ఆలోచనామృతానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఒక భలే మంచి రోజు అనొచ్చు. ఎందుకంటే ఉభయ తెలుగు రాష్ట్రాలు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అనుముల రేవంత్ రెడ్డి గారు ఇద్దరు ఇవాళ రెండు రాష్ట్రాల విభజన సమస్యలు పరిష్కారం కోసం హైదరాబాద్ కేంద్రంగా ఆనాటి ప్రగతి భవన్, ఈనాటి ప్రజాభవన్లో కూర్చొని సుహృద్భావ వాతావరణంలో సుమారు రెండు గంటల పాటు చర్చించారు. కరెక్ట్గా చెప్పాలంటే గంట నలభై నిమిషాలు. ఆ తర్వాత డిన్నర్ మీటింగ్, తర్వాత మనకు మంత్రివర్గ మంత్రి మంత్రి మంత్రులు భట్టి విక్రమార్క గారు, అట్లాగే ఆంధ్రప్రదేశ్ మంత్రితో సహా ఇవాళ ప్రెస్ మీట్లో మాట్లాడారు. గత వారం పది రోజులుగా, అంటే వారం రోజులుగా ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి లేఖ రాయడం, విభజన సమస్యల మీద, ముఖ్యంగా రెండు రాష్ట్రాల మధ్యన పీఠముడి ఉన్న సమస్యల మీద మనం మాట్లాడుకుందాం మాట్లాడుకుందాం రా అని చెప్పి మాటా మంతి, దాన్నే నేను మాట మంచి అన్నాను, చేసుకుందాం రా అని పిలవడం, దాంతో రేవంత్ రెడ్డి గారు కూడా వెంటనే స్పందించి ఆయన లేఖ రాసిన మూడు నాలుగు రోజుల లోపలనే మనకు డేట్ పెట్టడం, ఇవాళ జూలై మనకు ఆరు నాడు ఇవాళ శనివారం ప్రజాభవన్ వేదికగా ఈ సమావేశం జరిగింది. ఈ రెండు గంటల సమావేశానికన్నా ముందు గత మూడు నాలుగు రోజులుగా పెద్ద ఎత్తున మీడియా ఊహాగానాలు పెద్ద ఎత్తున ఊహాగానాలు చేస్తూ రకరకాలుగా పుకార్లు వ్యాపింపజేసింది. అంటే ఆంధ్రప్రదేశ్లోని దాని మన సముద్ర తీరంలో వాటా అడుగుతామని, మూడు పోర్టుల్లో వాటా అడుగుతారని, తిరుమల తిరుపతి దేవస్థానంలో వాటా అడుగుతారని, చివరికి ఉక్కు కర్మాగారం విశాఖ దానిలో ఆట అడుగుతారని చెప్పి ఈ రకంగా అన్ని పుకార్లు వ్యాపింపజేసింది. ఇటు పక్క ఏడు మండలాల్లో కూడా తెలంగాణ మొత్తం అడుగుతారని చెప్పి, అట్లానే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఇటు కూడా కొన్ని డిమాండ్లు పెడుతుంది అని చెప్పి కేంద్ర ప్రభుత్వ సంస్థల వాటాలు ఇవన్నీ అడుగుతాయని చెప్పి ఇటు పక్క కూడా కొంత చాలా హైప్ క్రియేట్ చేశారు. కానీ వీటన్నిటికీ పటాపంచలు చేస్తూ ఇవాళ తొమ్మిది సూత్రాలతోని ఒక అంగీకారానికి వచ్చారు. ముఖ్యంగా మొదటిది ఏంటంటే మూడు స్థాయిల్లోని అంశాలను ముగ్గురు పరిష్కరించాలి. మొట్టమొదటిది అధికారుల స్థాయి, అంటే C S chief secretary chief secretary స్థాయిలో ఉన్న అధికారులతో ఒక కమిటీ వేయడం, రెండు రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళతో. రెండోది మంత్రుల స్థాయి, రెండు రాష్ట్రాల మంత్రుల స్థాయి కమిటీ వేయడం, చివరిగా మళ్ళీ ముఖ్యమంత్రుల స్థాయి సమావేశం జరగడం, ఇది అని అనుకున్నారు. ఇందులో ప్రధానంగా ఇప్పటిదాకా హైప్ క్రియేట్ చేసిన అంశాలని పెద్దగా రాలేదు. ఒకటి నదీ జలాల సమస్య విభజన ఏది ఏదైతున్నదో వాటాల సమస్య ఇప్పుడు పరిస్థితి తాత్కాలికంగా వాయిదా వేశారు, అది తర్వాత మాట్లాడదాం అనుకున్నారు. అంటే దానికి కారణం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం నుంచి దాని మీద ఇనిషియేట్ తీసుకోవాల్సి ఉంది కనుక కేంద్ర ప్రభుత్వం జోక్యం లేకుండా జరగదు కూడా కనుక అది చేద్దాం అనుకున్నారు. ముఖ్యంగా ఏడు మండలాలు అడుగుతున్న వార్త వాటిది అబద్ధం అని తేలింది. అక్కడ ఐదు గ్రామాలు, భద్రాచలం చుట్టుపక్కల ఉన్న ఐదు గ్రామాలు, ముఖ్యంగా భద్రాచల దేవస్థానం భూములు ఉన్న పురుషోత్తంపట్నం, గుండాల, మనకు పిచ్చుకలపాడు, ఇట్లా మొత్తం ఐదు గ్రామాలు ఏమవుతున్నాయి. ఐదు గ్రామాలను భద్రాచలం మండలంలో ఐదు గ్రామాలు తెలంగాణలో కలపడం అనే దానికి ఓ రకంగా సూత్రప్రాయంగా అంగీకరించినట్టు లెక్క. కానీ భట్టి విక్రమార్క గారు అఫీషియల్గా చెప్పలేదు. కానీ ఊహాగానం ఏంటంటే ఈ ఐదు గ్రామాల పట్ల పెద్దగా వ్యతిరేకత లేదు. కానీ మిగతా ఏడు మండలాలు, ఆరు మండలాలని అక్కడ మాత్రం వీళ్ళు అడగలేదు, వాళ్ళు ఇస్తామని కూడా లేదు. దానికి కారణం ఏంటంటే మనకు పోలవరం ఆంధ్రప్రదేశ్కు అంటే ఏపీ అంటేనే అమరావతి పోలవరం అని చంద్రబాబు నాయుడు గారు పేర్కొన్నారు కనుక ఆ రకంగా ఈ రెండు రాష్ట్ర రెండు ప్రా వాటి మీదే చాలా ప్రిషియస్గా తీసుకుంటున్నారు కనుక ఎప్పుడైతే పోలవరం ముంపు గ్రామాలు ఉంటాయో వాటిని తెలంగాణలో కలుపుకోవడం వల్ల, గతంలో తెలంగాణ ఉండడం వల్ల విడిపోయినాక వారం రోజుల లోపట్నే, ఏది అపాయింటెడ్ డేట్ జూన్ రెండు రెండు వేల పద్నాలుగు అయితే వారం పది రోజుల లోపట్నే మరి ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం, అప్పుడు మోడీ ప్రభుత్వం రావడం భారతదేశంలో, వెంటనే పదిహేను రోజుల లోపల మళ్ళీ విభజన విభజన ప్రకారం మళ్ళీ ఏడు మండలాలను ఆంధ్రప్రదేశ్లో కలపడం జరిగింది. అట్లా చాలా చిన్న సమస్యను అప్పుడు పెద్దగా చేశారు. అసలు విభజన సమస్య చిన్నది. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం చూసుకుంటే మనకు కేవలం ఆర్టికల్ మూడు ద్వారా రెండు రాష్ట్రాల విభజన, ఆ రాష్ట్రాల ఇష్టాయిష్టాలతో సంబంధం లేదు, కేంద్రం తలుచుకుంటే చేయొచ్చు. అదే ప్రకారం ఏడు మండలాలు మార్చినప్పుడు కూడా చేశారు కనుక దాన్ని పెద్ద ఈ ఐదు గ్రామాలు కలపడం పెద్ద సమస్య కాదు అనేది ఒకటి వాదన నెంబర్ వన్. కనుక వాటిని వాళ్ళు అఫీషియల్ ప్రకటించకపోయినా సూత్రప్రాయంగా ఈ ఐదు గ్రామాలు కలపడానికి నష్టం లేదనుకున్నారు. రామచంద్రుడి ఆస్తులు, సీతారామచంద్ర స్వామి దేవాలయ ఆస్తులు పురుషోత్తపట్నంలో ఉన్నాయి, ఇంక ఇతర గ్రామాల్లో ఉన్నాయి. నేను నిన్న మొన్న భద్రాచలంలో ఉన్నాను, నిన్న మొన్న రెండు రోజులు భద్రాచలంలో ఉన్నాను. అక్కడ చూసుకుంటే ఒక కిలోమీటర్ ఊరు దాటగానే ఆంధ్రప్రదేశ్ వస్తున్నది, తర్వాత మళ్ళీ ఒక కిలోమీటర్ వస్తే మళ్ళీ తెలంగాణ వస్తుంది. ఇట్లా ఈ శశిభిషలు అవసరం లేకుండా భూములేమో అక్కడ, దేవస్థానం ఇక్కడ అని రెండు రాష్ట్రాల మధ్యన పంచాయతీగా మారుతుంది కనుక బాగుండదని ఈ ఐదు గ్రామాలు కలపడం ఏదైతే మంచిదే. ఇక గొంతమ్మ కోరికలు కోరుతున్నారు అనే భావన క్రియేట్ చేసే క్రమంలో మీడియా కూడా కొంత హైప్ క్రియేట్ చేసింది. ఇప్పుడు ఏడు మండలాలు అడగలేదు, అట్లానే మిగతా ఆంధ్రప్రదేశ్లో స్థలాలు అడగలేదు. ఇవన్నిటి చూసుకుంటే పరిష్కారం వైపు ఒకటి ఉన్నది. దాని గురించి నేను రెండో ఎపిసోడ్లో మాట్లాడతాను. ఇప్పుడేమో ఈ ఇద్దరు కూర్చోవడం, ఇద్దరు ముఖ్యమంత్రుల స్థాయి కూర్చోవడం చాలా మంచి నిర్ణయం. మొదలు అధికారుల కమిటీ, తర్వాత మంత్రుల కమిటీ, తర్వాత ముఖ్యమంత్రి స్థాయికి. అంటే కూట్లో రాయి ఏట్లో రాయి అంటున్నాడు. కూట్లో రాయి తీయడానికి ఏమో ఒక కమిటీ. ఉదాహరణకు ఉద్యోగులు, పోలీసు ఉద్యోగుల నుంచి మొదలు పెడితే చాలా అటెండర్ల స్థాయి నుంచి మొదలు పెడితే ఆఖరికి హోంగార్డుల స్థాయిలో కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ హోంగార్డులు తెలంగాణలో పనిచేస్తుంటే వాళ్ళ జీతాలు ఇవ్వడం లేదు. మొన్ననే ఆ కమిటీ వాళ్ళు నన్ను కలిశారు, ఆ హోంగార్డుల రెడ్డి గారు కలిశారు నన్ను. అందుకని నేనేమంటున్నానంటే వీటి విషయంలో స్పష్టంగా కూట్లో రాయి లాంటిది ఈ సిఎస్ల స్థానంలో అయిపోతుంది, స్థాయిలో అయిపోతుంది. ఈ రెండు చేయాల్సిన అవసరం ఉంది. అట్లానే రెండో స్థాయిలో ఏం చేయొచ్చు, కొన్ని ఇతర సమస్యలు అంటే మనకు ఏవైతే రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో అధికారుల పరిధిలో తీర్చాల్సిన ఆ సమస్యలన్నిటికీ పరిష్కారం అధికారుల స్థాయి కమిటీ నిర్ణయం చేసి దానిలో మంత్రులు కానీ ముఖ్యమంత్రి జోక్యం పెద్దగా అవసరం లేదని అనుకుంటున్నాను. అంటే ఉద్యోగుల సమస్యలు ఉద్యోగులకు బాగా తెలుస్తాయి కనుక సిఎస్ మన స్థాయిలో అట్లాగే కింది స్థాయి అధికారుల స్థాయిలో ఇది పరిష్కారం అవుతాయి. రెండోది ఏంటంటే ప్రధానంగా రెండు రాష్ట్రాల మధ్యన కేంద్ర ప్రభుత్వం జోక్యం లేని సంస్థల దానిలో మంత్రుల స్థాయి కమిటీలో అయిపోతాయి నేను అంటున్నాను. ఈ రెండో స్థాయి. ఇక మూడో స్థాయిదే కేంద్ర ప్రభుత్వం ప్రమేయం ఉన్న సంస్థలు ఉంటాయి. అట్లాగే నీటి విభజన, ఇది మన నీటి పంపకం కృష్ణా జిల్లాలో పంపిణీ ఉంది, కేంద్ర ప్రభుత్వం అవసరం ఉంటుంది. అప్పుడు కేంద్ర ప్రభుత్వం అవసరం ఉంటుంది. దాని గురించి మనం రెండో ఎపిసోడ్లో మాట్లాడుకుందాం.